హలో అండి, welcome to my channel. ఈరోజైతే చామంతి మొక్కలైతే నేను తీసి పక్కన పిలకలు అయితే నాటుకోవాలనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ పెట్టుకున్న మొక్కలు. నేనైతే పక్కన అంట్లు తీసి అయితే నాటుకోలేదు. అడిగిన వాళ్ళకైతే అందరికైతే ఇచ్చాను. నేను ఇది మట్టి రెడీ చేసుకోలేదు, అందువల్ల నాటుకోలేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మట్టి రెడీ చేసుకున్నానండి నాలుగు కుండీల్లో. ఈరోజైతే నాటుకుందామని అయితే పిలకలు తీస్తున్నాను. చూసారా, ఇలా పిలకలు అయితే తీసుకోవాలి. అప్పటికి చూడండి గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్లంతా కూడా అడిగిన వాళ్ళకి కొంతమందికి అయితే నేనైతే ఈ చామంతి చెట్లు పిలకలు అయితే ఇచ్చానండి. ఇట్లాగా వచ్చినప్పుడు పక్కనుండే సైడ్ పిలకలు అయితే తీసి నాటుకోవాలి. అలా నాటుకుంటేనే మనకి చామంతి పూలు బాగా పూస్తాయి. అలా వదిలేసినా కూడా అయితే పూలైతే పూయవండి. ఖచ్చితంగా ఆ పక్కన వచ్చిన పిలకలు అయితే తీసి మనం వేరే కుండీల్లో అయితే నాటుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ నాటుకుంటున్నాను. ఇవి వైటు ఎల్లో కలర్ అయితే నా దగ్గర ఉందండి. కానీ ఏ కుండీలో ఏ కలర్ ఉందో అని అయితే నాకైతే తెలియదు. సరేలే కలిపి నాటేసుకుంటే తర్వాత తెలుస్తుందని అయితే నేను నాటేసుకున్నాను. Okay friends, bye.